వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ముగించి 3 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంబరాలు జరుపుకోవాలని వైకాపా శ్రేణులు పిలుపునివ్వటం జరిగింది. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాదయాత్రలో మీరిచ్చినటువంటి హామీలని ఎంతవరకు నెరవేర్చారని చెప్పేసి ఒక్కసారి మీ హామీలు నేను మీకు గుర్తు చేస్తున్నాను. అందులో మొట్టమొదటిగా ఒక్క వారంలో సిపిఎస్ని రద్దు చేస్తానన్నారు, ఎంతవరకు వచ్చింది? ప్రతి సంవత్సరం 250 రూపాయలని అవ్వాతాతలకు పెంచుకుంటూ పోతానన్నారు. మొదటి సంవత్సరం పెంచారు, రెండవ సంవత్సరం 6 నెలలైనా ఇంకా 250 రూపాయలను ఎందుకు పెంచలేదు? ముస్లింలకు వైఎస్ఆర్ దుల్హాన్ పథకం కింద 1,00,000 రూపాయలని ఇస్తానన్నారు, ఎంతవరకు వచ్చింది? ఇమాములకు గౌరవ వేతనం ఇస్తానన్నారు, ఎంతవరకు వచ్చింది? బీసీలకు 45 ఏళ్లకే పెన్షన్ అనే పథకం సరాసరే. అగ్రిగోల్డ్ బాధితులకు మీరు చెల్లించవలసినటువంటి 887 కోట్లు ఎప్పుడు చెల్లిస్తారు? రైల్వే జోన్ ఏమైంది? ప్రత్యేక హోదా ఏమైంది? కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులైజేషన్ ఎప్పుడు చేస్తున్నారు? ఉద్యోగులకు మెగా డిఎస్సి కోసం ఉద్యోగ క్యాలెండర్ని ఎప్పుడు నిర్మిస్తున్నారు? ఉద్యోగస్తులకు మీరు చెల్లించవలసినటువంటి 3 డిఎల్ని ఎప్పుడు చెల్లిస్తున్నారు? పేదవాళ్లకు ఇళ్ల పట్టాలను మీరు ఎందుకు వాయిదా వేస్తున్నారు? గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి ఫ్లాట్లు పొందినటువంటి వ్యక్తులకి బకాయిలున్నటువంటి 3 లక్షల్ని మాఫీ చేస్తామని చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చాక వాళ్ళకి ఫ్లాట్లు కూడా మీరు కేటాయించలేని పరిస్థితి. నాయ బ్రాహ్మణుల షాపులకి కరెంటు ఉచితమన్నారు, ఎప్పుడు అమలు చేస్తున్నారు? రైతులకు ధరల స్థిరీకరణ కోసం 4,000 కోట్ల రూపాయల్ని కేటాయించానన్నారు. ఈరోజు రాష్ట్రంలో మద్దతు ధర లేక రైతులు రోడ్ల మీదకు వస్తున్నారు. మద్దతు ధర ఎంతవరకు వచ్చింది? రైతులకు పంట బీమా కల్పిస్తానన్నారు, సబ్సిడీల మీద యంత్రాలను ఇస్తానన్నారు, ఎంతవరకు వచ్చాయి? అలాగే రైతులకు మోటార్లకు మీటర్లని ఎందుకు బిగిస్తున్నారు? అట్లాగే సన్న బియ్యం ఏమైంది? సంచుల కోసం కేటాయించిన డబ్బులు ఏమయ్యాయి? ఇవన్నీ మీ ప్రభుత్వంలోనే మీరు మీ నోటి నుంచి వచ్చినవే. అవ్వాతాతలకి ఓల్డేజ్ హోమ్లు ఎంతవరకు నిర్మించారు? యువతకి కమ్యూనికేషన్స్ని స్కిల్ డెవలప్మెంట్ కోసం డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తానన్నారు. ఇప్పటి వరకు ఎంతవరకు వచ్చింది? 75% లోకలకే ఉద్యోగాలు అని తీసుకొచ్చారు. ఎన్ని పరిశ్రమలు నెలకొల్పారు? ఎంతమంది యువతకి మీరు ఉపాధి కల్పించారు? పోలవరం ఎంతవరకు వచ్చింది? 1000 రూపాయలు దాటిన ప్రతి హాస్పిటల్ బిల్లుని మీరే చెల్లిస్తానన్నారు. ఇప్పటి వరకు ఎంత డబ్బులు కేటాయించారు? ఎంతమంది లబ్ధిదారులకు ఆ బిల్లులు మీరు చెల్లించారు? వైఎస్ఆర్ బీమా పథకం ఏమైంది? బీసీలకు పెళ్లి కానుక ఎందుకు ఆగిపోయింది? దసరా వారీగా మద్యపానం నిషేధిస్తానన్నారు. కొత్త బ్రాండ్లను మార్కెట్లోకి ఎందుకు తీసుకొచ్చారు? ఈరోజు సామాన్యుడి పైన భారం మోపనన్నారు. కానీ మీరు అధికారంలోకి వచ్చాక కరెంట్ ఛార్జెస్ని సప్లైని చేంజ్ చేసి ప్రజల మీద అధిక భారం మోపారు. ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, చెత్త మీద పన్ను వేశారు, పెట్రోల్ డీజిల్ వ్యాట్పై ఎందుకు పెంచారు?
మీరు అధికారంలో రాకముందు అమరావతి రాజధాని అన్నారు. అధికారంలోకి వచ్చినాక అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానులు ఎందుకు తెరపై తీసుకొచ్చారు? ఈరోజు కడప స్టీల్ ప్లాంట్ ఎంతవరకు వచ్చింది? గండికోట రిజర్వాయర్కి ముప్పు బాధితులకు 2017 కాదు కొత్త కట్ ఆఫ్ డేట్ ఇస్తానని పాత కట్ ఆఫ్ డేట్ని ఎందుకు అమలు చేస్తున్నారు? కొత్త ఇసుక పాలసీని తీసుకొస్తే గత ప్రభుత్వం కంటే ఇసుక తక్కువ ధరకు లభించాలి. కానీ ఈరోజు ఇసుక రేటు చూస్తే ఈ మిగిలిన ఎక్కువ డబ్బు ఎవరి దోపిడీ గుండా పెరిగిందో ముఖ్యమంత్రి గారు సమాధానం ఇవ్వాలి. కాపు కార్పొరేషన్లకు మీ కేటాయింపులు ఎంత? బ్రాహ్మణ కార్పొరేషన్లకు మీ కేటాయింపులు ఎంత? బీసీ కార్పొరేషన్లకు మీ కేటాయింపులు ఎంత? ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకు మీరు సంవత్సరాలకు ఎంత కేటాయిస్తామన్నారు? ఈరోజు ఎంత కేటాయించారు? అట్లాగే దిశ చట్టం దిక్కులేని చట్టంగా ఎందుకు మార్చారు? రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ వ్యవస్థని మీ రాజకీయ అవసరాల కోసం ఎందుకు వాడుకుంటున్నారు? దళితులపైన దాడులు ఏమిటి? దళితులపైన శిరోమండనాలు, సజీవ దహనాలు చేస్తుంటే మీరెందుకు మౌనంగా వహిస్తున్నారు? ఈరోజు నేను అడుగుతున్న, రాష్ట్రంలో పేకాట ఇండోర్ గేమ్స్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? మీ ఎమ్మెల్యేలు తప్పు చేస్తుంటే మీరెందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? అట్లాగే ఈరోజు రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్ల నిర్మాణం అత్యంత దారుణంగా ఉంటే రోడ్ల నిర్మాణం కోసం మీరు డబ్బులు ఎందుకు కేటాయించట్లేదు? సంక్షేమ పథకాల పేరు చేత వేల కోట్ల రూపాయలను అవినీతికి తెరలేపి ఈరోజు కేవలం కేవలం 1,38,000 కోట్ల రూపాయల ఆంధ్ర ప్రజల మీద నెత్తిన మోపి ఈరోజు ఎటువైపు చూసినా కూడా ఆంధ్రాలో అభివృద్ధి అనే మాట ఎండమామిలాగా చేసినటువంటి మీకు ఓటేసినందుకు మేము సంబరాలు జరుపుకోవాలా? నిజంగా ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూస్తే మీకు ఓటు వేసినందుకు పండగ కాదు, దండగ అనేటువంటిది ప్రతి పౌరుడిలో ఉన్నటువంటి ఆలోచన. కామన్ మ్యాన్ అయినటువంటి నేనే ఈరోజు మీరు ఇచ్చినటువంటి 50 హామీలు మీ ముందు పెట్టాను. ఇవన్నీ మీ నోటితోటి మీ అంతటి మీరు ఇచ్చినటువంటి హామీలు. మరి ఈరోజు ఈ హామీలను ఎంతవరకు నెరవేర్చారో మీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను.